Friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు సింపుల్ రెసిపీ వచ్చేసి పొటాటో ఫ్రై. ఈ పొటాటో ఫ్రైని సాంబార్, రసం, పప్పు, టమాటా చేసుకునేటప్పుడు సైడ్ డిష్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఇక్కడ పొటాటో ఫ్రై తయారు చేసుకోవడం కోసం ఐదు బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా పీల్ చేసి చిన్న చిన్న పీసుల్లో కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వాటర్ అంతా స్ట్రైన్ చేసి ఇందులో వేసుకొని వేయించుకోవాలి. పొటాటోస్ త్వరగా మగ్గడం కోసం ఒక స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని అటు ఇటు ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా టూ టు త్రీ మినిట్స్ పాటు మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి కింద నుంచి పైకి కలుపుతూ ఉంటే పొటాటోస్ మీద లేయర్ అనేది ఫామ్ అయ్యి క్రిస్పీగా వస్తుంది. ఇలా వేయించుకునేటప్పుడు పొటాటోస్ మీద క్రిస్పీగా లేయర్ ఫామ్ అయితే నైంటీ పర్సెంట్ వేగిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి one and half teaspoon కారం, పావు స్పూన్ గరం మసాలా, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా పొటాటో ఫ్రైని ఎలా తయారు చేసుకున్నాం చూసారు కదా. అలాగే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.